సైన్స్ ఫిక్షన్, యాక్షన్ మరియు థ్రిల్లర్ సినిమాలు అంటే ఇష్టపడే మీకోసం ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్న హాలీవుడ్ లోని రెండు ఐకానిక్ సినిమాల గురించి, the terminator అలాగే టెర్మినేటర్ 2. ఈ రెండు సినిమాలు james cameron డైరెక్షన్ లో arnold schwarzenegger యొక్క స్టార్ పవర్ తో సినిమా చరిత్రలో ఒక సంచలనం సృష్టించాయి. ఈ సినిమాలు కేవలం యాక్షన్ సినిమాలు మాత్రమే కాదు, సైన్స్ ఫిక్షన్ జానర్ ను రీడిఫైన్ చేసిన మాస్టర్ పీసులు. అవి ఎలా తయారయ్యాయి, షూటింగ్ సమయంలో ఎలాంటి సవాళ్లు ఎదురయ్యాయి, ఈ సినిమాలు బాక్స్ ఆఫీస్ లో ఎలాంటి ప్రభావం చూపాయన్న అన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మరి ఈ సినిమాల గురించి ఏ ఫీలింగ్ తో ఉన్నారు? టెర్మినేటర్లో మీ ఫేవరెట్ సీన్ ఏది? కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. మా తదుపరి వీడియోలు మిస్ కాకండి. సరే, ఇక ఆలస్యం ఎందుకు, మనం స్టార్ట్ చేద్దాం. స్టోరీ ఆరిజిన్ మరియు ఇన్స్పిరేషన్. The terminator cinema James Cameron యొక్క స్వప్నంలో మొదలైంది. 1981లో కామెరూన్ జ్వరంతో రోమ్లో ఉండగా ఒక భయంకరమైన కలలో ఒక మోటార్ స్కెల్టన్ ఎరుపు కళ్లతో మంటల నుండి బయటకు వస్తున్న దృశ్యాన్ని చూశాడు. ఈ ఇమేజ్ అతన్ని టెర్మినేటర్ కాన్సెప్ట్ను సృష్టించడానికి ప్రేరేపించింది. అతను ఈ ఆలోచనను గేల్ అన్నేహార్ట్ తో కలిసి ఒక స్క్రిప్ట్ గా మార్చాడు. స్టోరీ ఒక సైబర్నెట్ యాసాసిన్ టెర్మినేటర్ భవిష్యత్తు నుండి 1984లోని లాస్ ఏంజల్స్ కు సారా కానర్ ను చంపడానికి పంపబడటం చుట్టూ తిరుగుతుంది. సారా కానర్ భవిష్యత్తులో మానవ తిరుగుబాటు నాయకుడు జాన్ కానర్ కు తల్లి. ఈ సినిమా సైన్స్ ఫిక్షన్, యాక్షన్ మరియు హారర్ ఎలిమెంట్స్ తో నిండి ఉంది. ప్రీ ప్రొడక్షన్ సవాళ్లు. The terminator ఒక లో బడ్జెట్ సినిమా. కేవలం 6.4 మిలియన్ల బడ్జెట్ తో తీయబడింది. james cameron అప్పటికి ఫిరాన్స్ అనే సినిమాతో డైరెక్టర్ గా డెబ్యూ చేసినప్పటికీ అతను ఇంకా ఒక రూకీ డైరెక్టర్ గా ఉన్నాడు. అతను విజన్ ను నిర్మాతలు నమ్మటం కష్టంగా ఉంది. హోమ్ డేల్ ఫిల్మ్ కార్పొరేషన్ మరియు ఓరియన్ పిక్చర్స్ ఈ సినిమాకు ఫినాన్స్ చేశాయి. కానీ బడ్జెట్ పరిమితుల వల్ల కామెరూన్ స్క్రిప్ట్ ను సరళించవలసి వచ్చింది. ఉదాహరణకు అతను మొదట ఒక లిక్విడ్ మోటార్ టెర్మినేటర్ ను ఊహించాడు. కానీ ఆ సమయంలో CGI technology అందుబాటులో లేకపోవటం వల్ల ఆ ఆలోచనను వాయిదా వేశాడు. ఆర్నాల్డ్ మొదట కైల్ రీస్ రోల్ కోసం పరిగణించారు. కానీ కామెరూన్ అతని ఫిజికల్ ప్రెజెన్స్ మరియు స్టామినాను చూసి టెర్మినేటర్ రోల్ కు పర్ఫెక్ట్ అని నిర్ణయించాడు. ఆర్నాల్డ్ అలా డైలాగ్స్ ను రోబోటిక్ స్టైల్లో చెప్పడానికి గంటల కొద్దీ ప్రాక్టీస్ చేశాడు. "I'll be back" అనే ఐకానిక్ డైలాగ్ ఈ సినిమాలోనే పుట్టింది. లిండా హమిల్టన్. సారా రోల్ కోసం లిండా హమిల్టన్ ఎంపికైంది. ఆమె ఒక సాధారణమైన వెయిట్రెస్ నుంచి ఫైటర్ గా మారే పాత్రను అద్భుతంగా పోషించింది. మైకేల్ బీన్. రీస్ రోల్లో మైకేల్ బీన్ తన ఎమోషనల్ పర్ఫార్మెన్స్ తో సినిమాకు డెప్త్ యాడ్ చేశాడు. షూటింగ్ లాస్ ఏంజల్స్ లో జరిగింది. చాలా సన్నివేశాలు నైట్ షూట్స్. బడ్జెట్ తక్కువ ఉండటం వల్ల టీం చాలా క్రియేటివ్ గా పనిచేయాల్సి వచ్చింది. ఉదాహరణకు టెర్మినేటర్ యొక్క మోటార్ స్కెల్టన్ సన్నివేశాల కోసం స్టాన్ విన్స్టన్ స్టూడియో ప్రత్యేక ఎఫెక్ట్స్ రూపొందించింది. ఈ ఎఫెక్ట్స్ చాలా వరకు స్టాప్ మోషన్ మరియు యానిమాట్రాటిక్స్ తో చేయబడ్డాయి. గన్ ఫైట్ సీన్స్ లో ఆర్నాల్డ్ నిజమైన ఆయుధాలను ఉపయోగించాడు, కానీ బుల్లెట్స్ లేకుండా. ఇది రియలిస్టిక్ లుక్ ఇచ్చింది. సారా మరియు కైల్ రీస్ యొక్క చేజింగ్ సీన్ లాస్ ఏంజల్స్ వీధుల్లో గెరిల్లా షూటింగ్ స్టైల్లో తీయబడ్డాయి, అనుమతులు లేకుండా. The terminator 1984 అక్టోబర్లో విడుదలైంది. 6.4 మిలియన్ల బడ్జెట్తో 78.3 మిలియన్ల గ్లోబల్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ సాధించింది. క్రిటిక్స్ ఈ సినిమాను సైన్స్ ఫిక్షన్ మరియు యాక్షన్ జానర్లో ఒక గేమ్ చేంజర్గా ప్రశంసించారు. ఆర్నాల్డ్ యొక్క T-800 పాత్ర ఒక కల్చర్ ఐకాన్ అయింది మరియు "I will be back" dialogue pop కల్చర్లో చిరస్థాయిలో నిలిచిపోయింది. సినిమా ఒక కల్ట్ క్లాసిక్గా మారింది మరియు దీని సక్సెస్ జేమ్స్ కామెరూన్ను హాలీవుడ్లో ఒక టాప్ డైరెక్టర్గా ఎస్టాబ్లిష్ చేసింది. సారా కానర్ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ మరియు సినిమా యొక్క టైం ట్రావెల్ కాన్సెప్ట్ ఆడియన్స్ను ఆకట్టుకున్నాయి. టెర్మినేటర్ 2 జడ్జ్మెంట్ డే అనేది the terminator యొక్క సీక్వెల్. ఇది 1991లో విడుదలైంది. ఈ సినిమా కథ 1995లో జరుగుతుంది. సారా కానర్ మరియు ఆమె కొడుకు జాన్ కానర్ చుట్టూ తిరుగుతుంది. ఈసారి T-800 John ను కాపాడటానికి పంపబడతారు. అతన్ని చంపడానికి వచ్చిన T-1000 అనే అడ్వాన్స్ లిక్విడ్ మోటార్ టెర్మినేటర్ తో ఫైట్ చేస్తాడు. ఈ సినిమా the terminator కంటే ఎక్కువ ఎమోషనల్ డెప్త్ ను యాడ్ చేసింది. ముఖ్యంగా జాన్ మరియు T-800 మధ్య బంధం ద్వారా. James Cameron ఈ సినిమాలో ఫేట్ ను మార్చవచ్చు అనే థీమ్ ను ఎక్స్ప్లోర్ చేశాడు. ఇది the terminator యొక్క "No fate but what we make" dialogue తో స్పష్టంగా కనిపిస్తుంది. ప్రీ ప్రొడక్షన్ మరియు బడ్జెట్. T2 అనేది అప్పటి వరకు తయారైన అత్యంత ఖరీదైన సినిమాల్లో ఒకటి. 102 మిలియన్ల బడ్జెట్ తో కామెరూన్ ఈ సినిమా కోసం తన the terminator rights ను కరోల్కో పిక్చర్స్ కు అమ్మాడు, తన విజన్ ను రియలైజ్ చేయటానికి. ఈ సినిమా ఫినాన్సింగ్ లో మరియు డిస్ట్రిబ్యూషన్ లో ట్రై స్టార్ పిక్చర్స్ కీలక పాత్ర పోషించింది. ఈ సినిమాలో ఆర్నాల్డ్ ఒక హీరోగా మారాడు. T-800 రోల్లో ఎమోషనల్ డెప్త్ యాడ్ చేశాడు. అతను 12 నుంచి 15 మిలియన్ల రెమ్యునరేషన్ తీసుకున్నాడు. ఇది అప్పట్లో ఒక రికార్డ్. లిండా హమిల్టన్. లిండా ఈ సినిమాలో సారా రోల్లో ఒక టఫ్ ట్రైన్డ్ ఫైటర్ గా కనిపించింది. ఆమె ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం ఇంటెన్స్ ట్రైనింగ్ చేసింది. జాన్ రోల్లో ఎడ్వర్డ్ ఒక రెబెల్ టీనేజర్ గా అద్భుతంగా నటించాడు. T-1000 రోల్లో రాబర్ట్ పాట్రిక్ ఒక టెరిఫైయింగ్ విలన్ గా నటించాడు. అతని లిక్విడ్ మోటార్ ఫామ్ సినిమాకు ఒక హైలైట్. T2 యొక్క స్పెషల్ ఎఫెక్ట్స్ సినిమా ఇండస్ట్రీలో ఒక రివల్యూషన్ సృష్టించాయి. Industrial light and music T-1000 యొక్క లిక్విడ్ మోటార్ ఎఫెక్ట్స్ కోసం అత్యాధునిక సిజిఐని ఉపయోగించింది. ఈ ఎఫెక్ట్స్ అప్పటి వరకు చూడని విధంగా ఉన్నాయి మరియు సినిమా బడ్జెట్లో సగం కంటే ఎక్కువ ఈ ఎఫెక్ట్స్ కోసమే ఖర్చు చేయబడింది. T-1000 యొక్క షేప్ షిఫ్టింగ్ సీన్స్ కోసం ILM silicon graphics computers ను ఉపయోగించింది. ఈ సీన్స్ తీయటానికి నెలల కొద్దీ సమయం పట్టింది. Stan Winston studio T-800 యొక్క యానిమాట్రానిక్స్ మరియు పపెట్స్ ను రూపొందించింది. ఉదాహరణకు ఫైనల్ సీన్ లో T-800 యొక్క మెల్టింగ్ సీన్ ప్రాక్టికల్ మరియు CGI effects combination, action sequences, Los Angeles ఫ్రీవేలో జరిగే చేజింగ్ సీన్, హెలికాప్టర్ స్టంట్స్ మరియు స్టీల్ ఫ్యాక్టరీ సీన్స్ అన్ని రియల్ టైమ్ స్టంట్స్. T2 1991 జూలైలో విడుదలైంది. 94 నుంచి 102 మిలియన్ల బడ్జెట్తో 520.8 మిలియన్ల గ్లోబల్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ సాధించింది. అప్పటి వరకు అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాల్లో ఒకటిగా నిలిచింది. సినిమా 4 అకాడమీ అవార్డులు గెలుచుకుంది. క్రిటిక్స్ ఈ సినిమాను సీక్వెల్ల బెంచ్ మార్క్ గా ప్రశంసించారు. T-1000 యొక్క విజువల్ ఎఫెక్ట్స్, ఆర్నాల్డ్ మరియు లిండా హమిల్టన్ యొక్క పర్ఫార్మెన్స్ మరియు జాన్ కానర్ తో T-800 యొక్క బంధం ఆడియన్స్ ను ఎమోషనల్ గా కనెక్ట్ చేశాయి. Hasta la vista baby dialogue pop culture లో ఐకానిక్ అయింది. The terminator ఒక డార్క్, గ్రిటీ థ్రిల్లర్. ఇది టైం ట్రావెల్ మరియు ఫేట్ పై ఫోకస్ చేస్తుంది. T2 ఈ థీమ్ ను మరింత డెవలప్ చేసి ఎమోషనల్ డెప్త్ మరియు హోప్ యొక్క మెసేజ్ ను యాడ్ చేసింది. రెండు సినిమాలు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మానవాళి భవిష్యత్తుపై ఆలోచింపజేసే ప్రశ్నలను లేవనెత్తుతాయి. ఇవి ఈ రోజుకి కూడా రిలవెంట్ గా ఉన్నాయి. The terminator లో బడ్జెట్ సినిమాగా ప్రాక్టికల్ ఎఫెక్ట్స్ తో సక్సెస్ అయింది. అయితే T2 CGI టెక్నాలజీని రివల్యూషన్ చేసింది. T2 యొక్క విజువల్ ఎఫెక్ట్స్ ఆ సమయంలో జురాసిక్ పార్క్ వంటి సినిమాలకు మార్గం సుగమం చేశాయి. The terminator cinema science fiction action genre ను రీడిఫైన్ చేసింది మరియు ఆర్నాల్డ్ ను ఒక గ్లోబల్ స్టార్ గా చేసింది. T2 sequel కు ఒక బెంచ్ మార్క్ సెట్ చేసింది మరియు దాని ఎఫెక్ట్స్ హాలీవుడ్ లో CGI యొక్క యుగాన్ని ప్రారంభించింది. రెండు సినిమాలు తెలుగు ఆడియన్స్ లో కూడా భారీ ఫ్యాన్ బేస్ ను సృష్టించాయి. డబ్బింగ్ వర్షన్ ద్వారా బాగా పాపులర్ అయ్యాయి. తెలుగు డబ్బింగ్ వర్షన్స్ రెండు సినిమాలను మన ఆడియన్స్ కు దగ్గర చేశాయి. ఆర్నాల్డ్ యొక్క డైలాగ్స్, యాక్షన్ సీన్స్ మరియు సారా కానర్ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ తెలుగు ఆడియన్స్ ను ఆకట్టుకున్నాయి. T2 యొక్క ఎమోషనల్ సీన్స్, ముఖ్యంగా T-800 యొక్క సాక్రిఫైస్ తెలుగు ఆడియన్స్ ను ఎమోషనల్ గా టచ్ చేశాయి. సో ఫ్రెండ్స్, ఇవి the terminator మరియు టర్మినేటర్ 2 జడ్జిమెంట్ డే సినిమాల నిర్మాణం, మేకింగ్ మరియు ప్రదర్శన గురించి వివరాలు. ఈ రెండు సినిమాలు కేవలం యాక్షన్ సినిమాలే కాదు, సినిమా టెక్నాలజీ, స్టోరీ టెల్లింగ్ మరియు కల్చరల్ ఇంపాక్ట్స్ లో ఒక రెవల్యూషన్ సృష్టించాయి. james cameron యొక్క విజన్, ఆర్నాల్డ్ యొక్క స్టార్ పవర్ మరియు అద్భుతమైన ఎఫెక్ట్స్ ఈ సినిమాలను ఎప్పటికీ గుర్తుండిపోయే క్లాసిక్స్ గా చేశాయి. మీకు ఈ రెండు సినిమాల్లో ఏది బాగా నచ్చింది? T-800 లేదా T-1000? ఏ విలన్ మీకు ఫేవరెట్? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. మా తదుపరి వీడియోలు మిస్ కాకండి. మళ్ళీ కలుద్దాం. Until then, take care. Bye.